అమెరికాలో బ్రిడ్జ్ కూలిన ఘటనపై అక్కడి ప్రభుత్వం దర్యాప్తును ముమ్మరం చేసింది. కంటైనర్ షిప్ బ్రిడ్జిని ఢీకొట్టడం వెనుక ఏమైనా ఉగ్రవాద కోణం ఉందా అని అధికారులు అనుమానిస్తున్నారు. ఇంతకీ అర్ధరాత్రి సమయంలో నౌక బ్రిడ్జిని ఢీకొట్టడానికి కారణం ఏంటి? Let's watch the story.
అమెరికాలో baltimore నగరంలో ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జ్ను సరుకు రవాణా నౌక ఢీకొన్న ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. Baltimore నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకు సరుకును తీసుకెళ్తున్న container ship Francis Scott Key bridge సమీపంలోకి రాగానే ఒక పిల్లర్ను ఢీకొట్టింది. దీంతో 2.4 కిలోమీటర్ల పొడవున్న 4 లైన్ల బ్రిడ్జ్ ఒక్కసారిగా పేకమేడలా కూలిపోయింది. అర్ధరాత్రి 1:30 సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ సమయంలో బ్రిడ్జిపై ప్రయాణిస్తున్న వాహనాలు నదిలో పడిపోగా పలువురు గల్లంతయ్యారు. నదిలో పడిపోయిన వారిలో ఇద్దరిని సహాయక సిబ్బంది రక్షించారు. మరోవైపు ప్రమాదం జరగడంతో కంటైనర్ షిప్లో మంటలు చెలరేగాయి. సింగపూర్ జెండాతో డాలీ అనే ఈ కంటైనర్ షిప్ బయలుదేరిన కొద్దిసేపటికి ఈ ప్రమాదం జరిగింది. షిప్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రమాదం జరిగిన వెంటనే సమాచార సిబ్బంది అధికారులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరుకున్న సిబ్బంది వాహనాల రాకపోకలను నిలిపివేయడంతో భారీ ముప్పు తప్పింది. ఇక వంతెనపై నుంచి కింద పడ్డ వాహనాలు దాదాపు 50 అడుగుల లోతుకు వెళ్లిపోయినట్టు అధికారులు గుర్తించారు. ప్రమాదం గురించి రావడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. వంతెనపైకి రాకపోకలు నిలిపివేశారు. వంతెనపై పనిచేస్తున్న 8 మంది సిబ్బంది నీటిలో పడిపోవడంతో వారిలో ఇద్దరిని సహాయక బృందాలు రక్షించాయి. ప్రమాదం జరిగిన సమయంలో వారు వంతెనపై గుంతలు పూడుస్తున్నారని వారంతా నదిలో పడిపోయినట్టు అధికారులు గుర్తించారు. కంటైనర్ షిప్ బ్రిడ్జిని ఢీకొనడానికి కారణాలపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు బ్రిడ్జి కూలిన నేపథ్యంలో అటుగా వెళ్లే షిప్ల ప్రయాణాలను రద్దు చేశారు. వంతెన మరమ్మతులు పూర్తయ్యే వరకు నౌకలను అనుమతించమని తెలిపారు. 1977లో పటాప్స్కో వంతెనపై నిర్మించిన ఈ బ్రిడ్జిపై ఏటా 11 మిలియన్లకు పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తాయి. రాత్రి సమయంలో ప్రమాదం జరగడం వల్ల ప్రాణ నష్టం తక్కువగానే ఉంటుందని, అదే మధ్యాహ్నం వేళలో జరిగితే ప్రమాదాన్ని ఊహించలేమని అధికారులు చెబుతున్నారు. షిప్ ప్రయాణిస్తున్న సమయంలో పవర్ పోయిందని, దాంతో ఆ నౌక బ్రిడ్జిను ఢీకొన్నట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అప్పటికే అర్ధరాత్రి కావడం, పవర్ పోవడంతో నౌకలో విద్యుత్ పునరుద్ధరణకు చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో సిబ్బంది అంతా మరింత చీకటిలోకి జారుకున్నారు. దీంతో నౌక కంట్రోల్ తప్పి బ్రిడ్జిని ఢీకొన్నట్టు తెలుస్తోంది. అయితే షిప్లో ఉన్న సిబ్బంది అంతా భారతీయులేనని, వారంతా క్షేమంగా ఉన్నట్టు అధికారులు తెలిపారు. తాజాగా ఈ ప్రమాదంపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఈ ప్రమాదంలో పాల్గొన్న సహాయక సిబ్బందితో పాటు ఆ డాలీ నౌకలో ఉన్న భారత సిబ్బందిపై ప్రశంసల జల్లు కురిపించారు. ప్రమాదం జరిగిన వెంటనే ఆ నౌక తమ కంట్రోల్ నుంచి తప్పిపోయిందని గుర్తించిన భారతీయ సిబ్బంది ఆ విషయాన్ని వెంటనే మేరీల్యాండ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ అధికారులకు అందించి వారిని అప్రమత్తం చేశారని పేర్కొన్నారు.
ఆ నౌకలో ఉన్న 22 మంది భారత సిబ్బంది ఇచ్చిన సమాచారంతో స్థానిక అధికారులు ఆ ఫ్రాన్సిస్ స్కాట్ key bridge పైకి వాహనాల రాకపోకలను ఆపేశారని తెలిపారు. ఆ సమయంలో వారు చూపించిన సమయస్ఫూర్తి కారణంగా ఎంతో మంది ప్రాణాలను కాపాడారని బైడెన్ వెల్లడించారు. ప్రమాదం జరిగిన తర్వాత ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టిన రెస్క్యూ టీంకు కూడా బైడెన్ కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో అన్ని వనరులు అందుబాటులో ఉంచామని తెలిపారు. కూలిపోయిన ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జిని పునర్నిర్మించేందుకు అధికారులు అన్ని రకాల చర్యలు చేపట్టారు. అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఈ బాల్టిమోర్ జలమార్గం అత్యంత కీలకమైంది. ఈ పోర్టు వస్తు రవాణాకు కీలకమైన ప్రాంతీయ కేంద్రంగా ఉంది. ఇక్కడ నుంచి ఇనుము, అల్యూమినియం నుంచి వ్యవసాయ పరికరాల వరకు రవాణా అవుతుంటాయి. జనరల్ మోటార్స్, హోండా కార్ల కంపెనీలు కూడా ఈ పోర్టును ఉపయోగించుకుంటాయి. గతేడాది ఈ పోర్టు నుంచి 7,50,000 కార్ల రవాణా జరిగింది. ఇక నౌక బ్రిడ్జిని ఢీకొన్న ఘటనపై అమెరికాలోని భారత రాయబార కార్యాలయం ట్విట్టర్ వేదికగా స్పందించింది. ఈ ఘటన కారణంగా ప్రభావితమైన భారతీయ పౌరుల సహాయం కోసం ప్రత్యేక హాట్లైన్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 6 మరణించినట్టు గుర్తించిన అధికారులు కార్లలో ప్రయాణిస్తున్న వారు ఎంతమంది అనే దానిపై అంచనా వేయలేకపోతున్నారు. షిప్లోని కంటైనర్లు నదిలో చెల్లాచెదురుగా పడిపోవడంతో గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతుండటంతో రెస్క్యూ ఆపరేషన్ తాత్కాలికంగా నిలిపివేశారు. మరోవైపు ఈ ప్రమాద నేపథ్యంలో మేరీల్యాండ్ గవర్నర్ వెస్మూర్ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఫెడరల్ ప్రభుత్వ సహకారం తీసుకుంటున్నామని చెప్పారు. FBI ఘటనా స్థలానికి చేరుకుందని, అయితే ఉగ్రవాద కోణంలో ఆధారాలేమీ లభించలేదన్నారు. 47 సంవత్సరాల కిందట కట్టిన ఈ బ్రిడ్జి కూలిపోవడం స్థానికులను కలిచివేసింది. ఈ బ్రిడ్జిపై ప్రతిరోజు 30,000 మంది మేరీల్యాండ్ వాసులు రాకపోకలు సాగిస్తుంటారు. ఇప్పుడు ఈ బ్రిడ్జి కూలిపోవడంతో బాల్టిమోర్ నౌకాశ్రయానికి చేరుకునేందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి.